హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. టచ్ మీ నాట్ 54వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. మాపై దయ ఉంచి మీరే ఏదైనా మార్గం చూపించండి. అసలు ఇది అంతా ఎందుకు జరుగుతుందో చెప్పండి అని అంది అనురాధ. ఇది ఎప్పటి పాపం కాదమ్మా, 500 సంవత్సరాల క్రితంది. కొడుకును పోగొట్టుకున్న తల్లిదండ్రులు పెట్టిన శాపం ఫలితమే ఈరోజు నీ కొడుకు అనుభవిస్తున్న కర్మఫలం అని అన్నాడు ఆ సాధువు. అసలు ఏం జరిగిందో వివరిస్తారా? నేను చేసిన తప్పేంటో నాకు తెలుసుకోవాలని ఉంది అన్నాడు దేవ్. చెప్పడం మొదలుపెట్టాడు ఆ సాధువు. 500 సంవత్సరాల క్రితం ఒక మహారాజు కుమారుడు దేవాంశ్. అతని విద్యాభ్యాసం కోసం ఆశ్రమంలోని గురువు దగ్గరికి పంపించారు దేవాంశ్ని. ఆ గురువు గారికి దేవాంశ్ వయసు ఉన్న కొడుకు ఉన్నాడు. అతని పేరు దేవదత్త. దేవదత్తకి దేవాంశ్కి చక్కటి స్నేహం కుదిరింది. త్వరలోనే తన తల్లిదండ్రులపై బెంగ వదిలి విద్యాభ్యాసానికి అలవాటు పడ్డాడు దేవాంశ్. అది అంతా కూడా దేవదత్త అతని తల్లిదండ్రుల వల్లే జరిగింది. అంతలా ఆదరించారు వాళ్ళు దేవాంశిని. కన్న కొడుకుతో సమానంగా దేవాంశిని కూడా చూసుకున్నారు గురువుగారు. అన్ని విద్యల్లో ఒకరితో ఒకరు పోటీ పడుతూ అందరికంటే ముందుగా ఏకాగ్రతతో నేర్చుకునేవారు దేవాంశ్ ఇంకా దేవదత్త. మహారాజు కొడుకు అయిన దేవాంశికి ఏమాత్రం తీసిపోని తమ కొడుకుని చూస్తుంటే గురువుగారికి అతని భార్యకి చాలా సంతోషం వేసేది పుత్రోత్సాహంతో. అదే ఆశ్రమంలో గురువుగారి దగ్గర వేరొక రాజు కొడుకు సేతు కూడా విద్యాభ్యాసం చేస్తూ ఉండేవాడు. దేవాంశ్ దేవదత్తతో సేతు తలపడలేకపోయేవాడు. కానీ వారి తర్వాత స్థానం ఎప్పుడూ సేతుదే. వీరిద్దరూ లేకపోతే నాదే మొదటి స్థానం కదా అని అనిపించేది సేతుకి ఎప్పుడూ కూడా. వారిద్దరి మధ్య గొడవ పెట్టి వారిద్దరినీ ఎలాగైనా అంతం చేస్తే తనే గురువుగారి దగ్గర మొదటి స్థానంలో ఉండొచ్చు, ఆయన ప్రశంసలు అందుకోవచ్చు అని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండేవాడు. కానీ దేవదత్త దేవాంశులు మాత్రం అలాంటి అవకాశం సేతుకు ఎప్పుడూ ఇచ్చేవాళ్ళు కాదు. చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళు ఇద్దరూ కూడా. వారిద్దరి మధ్య ఎలాగైనా గొడవ పెట్టాలి అనుకున్నాడు సేతు. ఒకరోజు దేవాంశ్ నదిలో స్నానం చేస్తూ ఉండగా అతడి మెడలోని హారం పక్కన పెట్టాడు. అది తీసుకువెళ్ళి అంతకుముందే స్నానం చేసి చెట్టు పక్కన కూర్చున్న దేవదత్త బట్టల్లో అతనికి తెలియకుండా పెట్టి పక్కకు వెళ్ళి చాటున నిలుచుని చూస్తూ ఉన్నాడు సేతు.
నది నుండి బయటికి వచ్చిన దేవాంశ్ తన బట్టల దగ్గర తన హారం కనిపించకపోవడంతో ఎవరు తీసుకువెళ్లారో తెలియక చుట్టూ చూస్తూ ఉన్నాడు. దేవాంశ్కి కొద్ది దూరంలో కూర్చొని ఉన్న దేవదత్త అతని బట్టలు తీసుకునే క్రమంలో దానిపై ఉన్న హారాన్ని చేతిలోకి తీసుకుని ఇది దేవాంశిది కదా అని ఆలోచిస్తూ ఉన్నాడు. దూరం నుండి అది చూసిన దేవాంశ్ దేవదత్త దగ్గరికి వెళ్ళి, ఏంటి దేవదత్త, ఇలాంటి పనులు కూడా చేస్తావా నువ్వు? నీకు కావాలంటే అడిగితే ఇస్తాను కదా, ఇలా దొంగతనం చేయడం ఏంటి అని అన్నాడు. తనని అపార్థం చేసుకున్న స్నేహితుడికి జరిగిన విషయం చెప్పబోయాడు దేవదత్త. కానీ దేవాంశ్ అతని మాట వినకుండా అతని చేతుల నుండి హారాన్ని లాక్కుని వెళ్ళిపోయాడు. రాజకుమారుని అనే కదా అంత గర్వం, ఎన్ని రోజులుగా స్నేహం చేస్తున్నాడు, నేను ఏంటో తెలియదా? అయినా కూడా నాతో ఇలా ప్రవర్తించాడు అంటే నేను పేదవాణ్ణి అనే కదా అని అనుకుని దేవాంశుపై తనకున్న సదాభిప్రాయాన్ని మార్చేసుకున్నాడు దేవదత్త. అప్పటి నుండి ఇద్దరికీ గొడవలు జరుగుతూ ఉండేవి. నేను ఎక్కువ అంటే నేను ఎక్కువగా అంటూ ప్రతి విషయంలో పోటీ పడుతూ ఉండేవారు. ఒకరోజు ఆశ్రమంలో అలాగే ఇద్దరికీ మాటా మాటా పెరిగి కొట్టుకోవడం దాకా వచ్చారు. అప్పుడే అక్కడికి వచ్చిన గురువుగారు వాళ్ళని తిట్టి ఒకరి నుండి ఒకరిని విడిపించాడు. విషయం ఏంటి అని అడిగితే దేవదత్త నాకంటే గొప్పవాడు అని అంటున్నాడని దేవాంశ్, దేవాంశ్ నాకంటే గొప్పవాడు అని అంటున్నాడని దేవదత్త ఇద్దరూ ఒకేసారి చెప్పారు. మా ఇద్దరిలో ఎవరు గొప్పో ఈరోజే తేలిపోవాలి గురువుగారు అని అన్నాడు దేవాంశ్. ఎంతో స్నేహపూర్వకంగా ఉన్న వీళ్ళిద్దరూ విడిపోవడం గురువుగారికి నచ్చలేదు. వారిద్దరిని ఎలాగైనా కలపాలి అనుకున్న గురువుగారు వారిద్దరి వైపుకు తిరిగి, మీ ఇద్దరికీ ఒక పరీక్ష పెడతాను, అందులో ఎవరు నెగ్గితే వాళ్ళే గొప్ప అని చెప్పారు. గురువుగారి పరీక్షకు సిద్ధమన్నారు ఇద్దరు కూడా. 2 రోజులకు సరిపడా ఆహార పదార్థాలతో కూడిన 2 సంచులను చెరొకటి ఇచ్చి, మీ ఇద్దరు అడవిలోకి వెళ్ళాలి. ఈ సంచుల్లో ఉన్నవి మీకు 2 రోజులకు సరిపోతాయి. మీరు వారం రోజుల తర్వాత కానీ అడవి నుండి తిరిగి ఆశ్రమానికి రాకూడదు. మీ ఇద్దరు కలిసే ఉండాలి. కావాలనుకుంటే ఒకరి సహాయం ఒకరు తీసుకోవచ్చు. మీరు తిరిగి వచ్చి జరిగింది ఏంటో నాకు చెప్పాక అప్పుడు చెప్తాను మీలో ఎవరు గొప్ప అని అని అన్నాడు గురువుగారు. ఒకరిని ఒకరు చూసుకున్న దేవాంశ్ ఇంకా దేవదత్త మొహాలు తిప్పేసుకున్నారు. వెంటనే దేవదత్త, అంతా బాగానే ఉంది కానీ గురువుగారు, మేమిద్దరం కలిసి ఎందుకు వెళ్ళాలి? ఎవరి దారిన వాళ్ళు వెళ్ళి వస్తాము. ఎవరు ముందుగా వస్తే వాళ్ళు గెలిచినట్టు కదా అని అన్నాడు. నిజమే కదా గురువుగారు, అతనితో వెళ్ళడం నాకు ఇష్టం లేదు అని అన్నాడు దేవాంశ్ కూడా. అది ఎందుకు అన్నది మీకు ఇప్పుడే అర్థం కాదు, తిరిగి వచ్చిన తర్వాత అర్థమవుతుంది అని చెప్పాడు గురువుగారు. సరే అని ఒప్పుకున్నారు ఇద్దరు. అప్పుడే అక్కడికి వచ్చిన గురువు గారి భార్య వారికి పెట్టిన పరీక్ష గురించి తెలిసి హడలిపోయింది. 14 ఏళ్ల వయసు కూడా లేని ఇద్దరు పిల్లల్ని అడవిలోకి పంపించడం ఏంటని భర్తని వారించింది. ఆయన భార్య మాట వినలేదు.
ఆవిడ దేవాంశ్ దగ్గరికి వెళ్ళి, నిన్ను నా కొడుకుతో సమానంగా చూసుకున్నాను. మీ ఇద్దరూ నాకు సమానమే. పట్టింపులకు పోయి ప్రాణాల మీదకి తెచ్చుకోకుండా ఇద్దరూ కలిసి ఉంటే దేనినైనా ఎదుర్కొని తిరిగి రాగలరు. దేవదత్తని మంచిగా చూసుకుంటానని నాకు మాట ఇస్తావా దేవాంశ్ అని అడిగింది ఆవిడ. అమ్మా, మీరు నాకు తల్లితో సమానం. మరేదైనా అడగండి, చేస్తాను. కానీ ఇక్కడ మా ఇద్దరికీ పోటీ. అలాంటి పోటీలో ఉన్న అతన్ని జాగ్రత్తగా చూసుకోమనడం ఎంతవరకు సమంజసం అని అన్నాడు దేవాంశ్. ఆ మాట విన్న గురువుగారు ఆమెని వారిస్తూ వారిద్దరినీ క్షేమంగా వెళ్ళి రమ్మని ఆశీర్వదించి అడవిలోకి పంపించేశాడు. గురువుగారి భార్య తన బిడ్డ తిరిగి క్షేమంగా వస్తాడా రాడా అని భయపడుతూ వెళ్ళి పూజ గదిలో దేవుడి ముందు కూర్చుండిపోయింది. అక్కడికి వచ్చిన గురువుగారు ఆమెను చూసి, వాళ్ళిద్దరూ ఎప్పుడూ కొట్టుకోకుండా కలిసి ఉండడానికే నేను ఈ పరీక్ష పెట్టాను అని అన్నాడు. వారిద్దరికీ పోటీ పెట్టి కలిసి ఉండమని చెప్పడం ఏంటి అర్థం కాక అడిగింది ఆవిడ. అడవిలోకి వెళ్తే వాళ్ళకి కష్టం అంటే తెలుస్తుంది. కష్టకాలంలో ఇద్దరు స్నేహితులు ఒకరికి ఒకరు సహాయంగా ఉంటే గాని అడవి నుండి బయటపడలేరు. అలాంటప్పుడే వారిద్దరూ కలిసిపోతారు. అందుకే అలా పంపించాను అని గురువుగారు చెప్పారు. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. 55వ భాగంలోకి వెళ్దామా? దేవదత్త దేవాంశు అడవి లోపలికి వెళ్ళిపోయారు. చిమ్మ చీకటి, నరులున్న వారు ఎవరూ ఆ చుట్టుపక్కల లేరు. అంతటి దట్టమైన అడవి లోపలికి వెళ్ళారు వారిద్దరు కూడా. ఇద్దరు వీరులే కాబట్టి దేనికి భయపడడం లేదు వారు. కానీ ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండానే కలిసి ఒకే దగ్గర కూర్చుని మంట వేసుకున్నారు. తమతో తెచ్చుకున్న ఆహారాన్ని తిన్నారు. అక్కడే ఆ రాత్రికి నిద్రపోయారు. ఉదయాన్నే నిద్రలేచిన దేవాంశ్ తన ఎదురుగా కనిపిస్తున్న దృశ్యాన్ని చూస్తూ భయపడిపోతూ అలాగే రెండు చేతులపై పైకి లేచి వెనక్కి వెనక్కి జరుగుతూ ఉన్నాడు. అతని ఎదురుగా పెద్ద పులి గాండ్రిస్తూ ఉంది. అతనిపై దాడికి సిద్ధంగా. అది దేవాంశుపై పంజా విసిరేంతలో దేవదత్త బాణాన్ని సంధించాడు ఆ పులిపైకి. అంతే, అది పక్కకు ఒరిగిపోయింది. దేవదత్త వైపుకు కృతజ్ఞతగా చూశాడు దేవాంశ్. 2 రోజులు గడిచిపోయాయి. వారి దగ్గర ఉన్న ఆహారం అయిపోయింది. దేవదత్తతో మాట్లాడుతున్నాడు దేవాంశ్ ఇప్పుడు. దేవదత్త అన్నాడు దేవాంశ్తో, ఆహారం అయిపోయింది, ఇప్పుడు ఎలాగా అని. మనకు 2 రోజులకు సరిపడా ఆహారం ఇచ్చి వారం రోజులు అడవిలో ఉండమన్నారు అంటే మన ఆహారం మనల్ని సంపాదించుకోమని కదా. మరి ఆ పని చేద్దాం అంటూ ఇద్దరూ కలిసి ఆహారం కోసం వేట ప్రారంభించారు. ఒకచోట తీయని ఫలాలను కలిగి ఉన్న చెట్టు కనిపించింది. ఆ చెట్టు ఎక్కడానికి దేవదత్త వల్ల అవ్వలేదు. కానీ దేవాంశ్ చెట్టుపైకి ఎక్కి ఇద్దరికీ సరిపడా సంచుల నిండా కాయలను తెంపాడు. ఇద్దరూ సంచుల నిండా నింపుకొని వాటిని పట్టుకొని మళ్ళీ బయలుదేరారు.
ఎప్పుడెప్పుడు దేవాంశ్ దేవదత్త గొడవ పడతారా, ఆ అవకాశాన్ని తనకు అనుకూలంగా ఎప్పుడు మార్చుకోవాలా అని ఎదురు చూస్తున్న సేతు తన సేనాధిపతితో మాట్లాడి వారిని ఎలాగైనా చంపమని పురమాయించాడు. ఆయన ఇద్దరు భటులను వీరిద్దరి వెనకాలే పంపించాడు అడవిలోకి. ఈ ఇద్దరిని ఒకేసారి మట్టి పెట్టాలి అనుకున్న ఆ సైనికులు ఇద్దరు ఒక దగ్గర లోయలోకి పడిపోయే అవకాశం ఉన్న స్థలంలో చెట్ల మండలు వేసి దానిపై గడ్డితో కప్పేశారు. అది మామూలు అడవిలాగే అనిపిస్తుంది, కానీ అందులో పడిపోతూనే తెలుస్తుంది గుహలో పడిపోయామని. అలా దాన్ని ఏర్పాటు చేశారు వాళ్ళు. అదే దారిలో నడుస్తూ వచ్చారు దేవదత్త ఇంకా దేవాంశ్. ఇద్దరూ నడుస్తూ నడుస్తూ అందులోకి పడిపోయారు. అలా పడిపోతున్న క్రమంలో దేవాంశ్ తన చేతిలోని సంచిని గట్టిగా పట్టుకుంటే దేవదత్త అది వదిలేశాడు. ఇద్దరూ గుహ లోపలికి పడిపోయారు. ఆ గుహ లోపల చిమ్మ చీకటి, బయట ప్రపంచం అసలు కనిపించడం లేదు. బయటికి వెళ్లే వీలు అసలే లేదు. బయట నుండి ఎవరైనా సహాయం చేస్తే తప్పితే వాళ్ళంతటగా వాళ్ళు బయటపడలేరు. అలా ఉంది ఆ ప్రదేశం. అప్పటికి ఇద్దరూ కలిసి చాలా ప్రయత్నాలు చేశారు. ఇద్దరూ కూడా ఇక తమ వల్ల కాక అలసిపోయి కూర్చున్నారు. చాలా ఆకలిగా ఉంది దేవదత్తకి. తన సంచిని పడివేసుకోవడంతో ఇప్పుడు ఇద్దరికీ ఆధారం దేవాంశ దగ్గర ఉన్న పండ్లు మాత్రమే. తాగడానికి మంచి నీళ్లు దొరకవు. అక్కడ ఏదీ లేదు. వాళ్ళు బ్రతకాలంటే దేవాంశ దగ్గర ఉన్న పండ్లు తిని బ్రతకాలి. బాగా ఆకలి వేస్తూ ఉండడంతో తన సంచిలో ఉన్న పండు తీసుకుని తినడం మొదలుపెట్టాడు దేవాంశ్. పక్కనే ఉన్న దేవదత్త దేవాంశ వైపుకే చూస్తూ ఉండడంతో ఒకటి తీసి ఇచ్చాడు. ఆ రోజు దేవదత్త 2 పండ్లతో గడిపేశాడు. మరుసటి రోజుకు కూడా దేవాంశ్ వైపుకు చూశాడు దేవదత్త. ఈసారి ఒకటే పండు ఇచ్చాడు దేవాంశ్. వారం రోజులు గడిపాక తిరిగి వెళ్ళకపోతే ఎవరో ఒకరు తమ కోసం వస్తారు. అప్పటి వరకు బ్రతికి ఉండాలి అంటే తింటూ ఉండాలి అని అనుకున్న దేవాంశ్ స్వార్థంగా ఆలోచించడం మొదలుపెట్టాడు. తన దగ్గర ఉన్న పండ్లను దేవదత్తకు ఇస్తే బ్రతికే అవకాశం సగానికి పడిపోతుంది. అదే ఆ పండ్లను తన కోసం మాత్రమే ఉపయోగించుకుంటే కొంతకాలం బ్రతకవచ్చు. ఆలోపు ఎవరో ఒకరు వచ్చి కాపాడకపోరా అని అనుకున్న దేవాంశ్ ఆ మరుసటి రోజు దేవదత్తకి పండు ఇవ్వలేదు. అప్పటికి బాగా ఆకలిగా ఉండడంతో నోరు తెరిచి అడిగాడు దేవదత్త. కానీ దానికి దేవాంశ్ ఒప్పుకోలేదు. నా ప్రాణం కాపాడుకోవాలంటే ఇప్పుడు నీ ప్రాణం గురించి నేను ఆలోచించకూడదు. నువ్వు చేసుకున్న పొరపాటుకు నువ్వే అనుభవించు అని అన్నాడు దేవాంశ్. ఆ రోజంతా ఆకలితో ఉండిపోయాడు దేవదత్త. మరుసటి రోజు ఆకలికి తాళలేక దేవాంశిని బ్రతిమలాడాడు. అయినా కూడా దేవాంశ్ కనికరించలేదు. వారం రోజులు గడిచిపోయాయి. దేవదత్త నీరసించిపోయాడు, బక్క చిక్కిపోయాడు. ప్రాణాలు అరచేతిలో పట్టుకున్నాడు. దేవాంశ్ మాత్రం తన దగ్గర ఉన్న పండ్లని పొదుపుగా వాడుతూ రోజు ఒకటి తింటూ దేవదత్త కంటే కొంచెం మెరుగైన పరిస్థితిలో ఉన్నాడు. దేవదత్తను చూసి జాలి కలగకపోగా అతనికి సహాయం చేస్తే ముందు ముందు నా పరిస్థితి కూడా ఇలాగే మారుతుంది అనుకుని దేవదత్త గురించి ఆలోచించడం పూర్తిగా మానేశాడు. మరొక వారం రోజులు గడిచిపోయాయి. దేవదత్త పూర్తిగా చావుకు దగ్గర పడ్డాడు. దేవాంశ్ ఎవరైనా సహాయం చేయడానికి వస్తారేమో అని ఎదురు చూస్తూ ఉన్నాడు.
ఆశ్రమంలో గురువుగారి భార్య కంగారు పడడం మొదలుపెట్టింది. గురువుగారి దగ్గరికి వచ్చి, పిల్లలు ఇద్దరు వెళ్ళి ఇన్ని రోజులైంది, మీరు వారం రోజులు అన్నారు, 15 రోజులు గడిచిపోయింది, ఇంతవరకు తిరిగి రాలేదు. రాజుగారికి కొడుకు ఏమైనా అయితే మనం ఏమని సమాధానం చెప్తాము? ఏదో ఒక నిర్ణయం తీసుకోండి అని చెప్పింది ఆవిడ. నిజమే అనుకున్న గురువుగారు కంగారుగా ఆశ్రమంలోకి వస్తూ ఉండగా ఆశ్రమంలో పిల్లలు మాట్లాడుకోవడం వినిపించింది. సేతు తన స్నేహితులతో చెబుతూ ఉన్నాడు తను చేసిన ఘనకార్యం గురించి. ఇంకెక్కడి దేవాంశ్ దేవదత్త ఈ పాటికి మరణించి ఉంటారు, నేను ఇలా చేశాను అంటూ వాళ్ళకి వివరించాడు. అది విన్న గురువు గారు హడలిపోయారు. వెంటనే దేవాంశ్ తండ్రి అయిన రాజుగారికి కబురు పెట్టాడు. ఆయన అడవిలోకి బయలుదేరారు సైన్యంతో కలిసి. వారితో పాటుగా గురువుగారు, గురువుగారి భార్య కూడా సేతు ద్వారా ఆ చోటుని కనుక్కొని నేరుగా అక్కడికి వెళ్ళి గుహలోకి భటులను పంపించి వారిద్దరిని బయటికి తీసుకువచ్చారు. అప్పటికే దేవదత్త మరణించాడు. కానీ దేవాంశ్ మాత్రం ప్రాణాలతో ఉన్నాడు. అతనికి వైద్యం చేసి మెరుగుపడిన తర్వాత దేవదత్తం మాత్రం చనిపోయి నువ్వు బ్రతకడానికి కారణమేంటి అని అడిగారు గురువుగారు. విషయం చెప్పాడు దేవాంశ్. అది విని భరించలేకపోయారు ఆ దంపతులు. గురువుగారి భార్య అశ్రువులు నిండిన కళ్ళతో, నిన్ను మా బిడ్డతో సమానంగా చూసుకున్నాను, నువ్వు కూడా చెప్తున్నావు కదా నీ ప్రాణాలు నా బిడ్డే కాపాడాడని. అలాంటిది అతనితో అంత కఠినంగా ఎలా ప్రవర్తించగలిగావు? నీ దగ్గర ఉన్న పండ్లను ఇచ్చుంటే దేవదత్త కూడా ఈరోజు నీతో పాటు బ్రతికేవాడు కదా. ఇంత స్వార్థంగా ఎలా ఆలోచించావు? నీ గురువుగారు మీకు ఇలాంటి విద్యను నేర్పలేదు, ఇలాంటి బుద్ధులు నేర్పలేదు. ఇంత స్వార్థంగా ఆలోచించి నా బిడ్డ చావుకు కారణమైన నీకు నేను శాపం పెడుతున్నాను. ఏ జన్మలో నీది అనుకున్నది నీకు దక్కదు అని శపించారు ఆ గురువుగారు ఇంకా అతని భార్య. అలా చెప్పడం ముగించాడు సాధువు. కొనసాగుతుంది. అది అంతా విన్న దేవ్ ఇప్పుడు ఎలా స్పందిస్తాడో మీకేమైనా తెలిస్తే చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథల్ని మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి. ఇంట్లో అందరికీ బాగా ఫీవర్స్ అండి, నాకు కూడా ఇప్పుడు కూడా ఫుల్ జలుబుతో మీకోసం వీడియో చేశాను. వాయిస్ అంతా బాగుండకపోవచ్చు, అడ్జస్ట్ అయిపోండి. ఎదురు చూస్తూ ఉంటారని పెట్టేశాను. ఉంటాను, మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.